క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మీతో దేవుని వాక్యం పంచుకోవటానికి దేవుడు నాకిచ్చిన ఈ మంచి సమయం కొరకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరొకసారి మిమ్మలను దేవుని వాక్యం వినుటకు ప్రభువైన యేసు క్రీస్తు నామమున ఆహ్వానిస్తున్నాం. ప్రియులరా, మీరు ఎలా ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ ఈరోజు మీరు వాక్యమును వినబోతున్నారు కనుక మీ జీవితంలో ఒక నూతనత్వాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవితంలో వెలుగును మీరు చూడబోతున్నారు. మీరు మహా అభివృద్ధి పొందినట్లుగా దేవుడు ఈరోజు మీతో మాట్లాడబోతున్నాడు. దేవుని వాక్యం వినే ముందు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రం తండ్రి. మరొకసారి నీ బిడ్డలతో కలిసి వాక్యం పంచుకోవటానికి మీరు నాకు ఇచ్చిన ఈ సమయం కొరకు వందనాలు, స్తోత్రములు. నీ ప్రియ కుమారుడైన యేసు నామమును మహిమపరచుటమే నీకు ఇష్టమై ఉన్నది గనుక ఆయన నామం మహిమపరచబడినట్లుగా నీ పరిశుద్ధాత్మ ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. ఎందరు ఈ ప్రసంగమును చూస్తున్నారో వారందరినీ మీరు ఆకర్షించండి. ఎందుకనగా తండ్రి, నీ వాక్యంలో రాయబడి ఉన్నది, మీరు ఆకర్షిస్తేనే తప్ప ఎవరును క్రీస్తు యొద్దకు రారు. మీరే గొప్ప ఆకర్షణ శక్తిగా ఉండండి, నేను కాదు. నీ శక్తితో నన్ను నింపి మీరు నాలో నుండి ప్రజలను ఆకర్షించండి. పరిశుద్ధాత్మదేవా, మీరు మాకు బోధకుడుగా పంపబడ్డావు. మీరు మాకు బోధించండి, మాకు నేర్పించండి. మా జీవితంలో ఎలా ఎదగాలను, మేము మా జీవితంలో ఏ విధంగా అభివృద్ధి చెందాలను మీరు మాకు నేర్పించమని ఇప్పుడు మాట్లాడబోతున్న ప్రతి మాటలు పరిశుద్ధాత్మదేవా నీ నోట నుండి వచ్చే మాటలుగా ఉండునట్లుగా నన్ను అభిషేకించమని, యేసు నామాన్ని మహిమపరచమని, యేసును గూర్చి మీరు ప్రకటన చేయమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరొకసారి ప్రభు వాక్యాన్ని మీకు పంచుటకు దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయం కొరకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు నేను మీకు ముఖ్యమైన విషయాన్ని నేర్పాలని ఆశిస్తున్నాను. అదేమిటంటే, మీ జీవితంలో మీరు అభివృద్ధి చెందాలంటే మీరేం చేయాలి? అనేక మంది చూడండి, జీవితంలో అభివృద్ధి అవ్వాలని కోరుకుంటారు. వ్యాపారవేత్తలు కానీ, లేకపోతే ఈ భూమిలో ఉన్న విద్యావంతులు కానీ, లేకపోతే ఈ భూమిలో ఉన్న కుటుంబము కానీ, అది ఏదైనా సరే ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలని కోరుకుంటారు. కానీ అభివృద్ధి లేని జీవితాన్ని ఎవ్వరు కూడా కోరుకోరు. కానీ పరిశుద్ధ గ్రంథము మనకు కొన్ని పాఠములు నేర్పుతుంది. మనము అభివృద్ధి అవ్వాలంటే మన వ్యాపారములో కానీ, విద్యలో కానీ, కుటుంబ విషయములో కానీ, పిల్లల విషయములో కానీ, గృహ విషయములో కానీ, మీరు చేస్తున్న పనుల విషయములో కానీ మీరు అభివృద్ధి చెందాలంటే దేవుని వాక్యములో చెప్పినట్లుగా మీరు పాటించినట్లయితే మీరు మహా అభివృద్ధి చెందుతారు. బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి. ఆ మాటలను మీకు తెలియచేయటానికి ఒక దైవజనుడిగా నేను ఆశిస్తున్నాను. యోబు గ్రంథం తీయండి దయచేసి. ఈరోజు వాక్య భాగము యోబు గ్రంథములో అధ్యాయము ఎనిమిది, వాక్యము ఐదు ఆరు ఏడు. యోబు గ్రంథము అధ్యాయము ఎనిమిది, వాక్య భాగము ఐదు ఆరు ఏడు. నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. నీవు జాగ్రత్తగా దేవుని వెదకిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. దేవుని వాక్యం అంటున్నది ప్రియులరా, నీ స్థితి బహుశా ఇప్పుడు కొద్దిగా ఉండవచ్చు, కానీ ఇక్కడ చెప్పిన మాటల ప్రకారంగా మీరు నడిచినట్లయితే తుదకు మీరు మహా అభివృద్ధి పొందుతారు. అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటారు, కానీ ఆ అభివృద్ధి చెందటానికి కొన్ని పద్ధతులను మనం పాటించాలి. ఈ లోకంలో ఎన్నో పద్ధతులు ఉన్నాయి. ఒక మానవుడు వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ అభివృద్ధి చెందటానికి వారు ఎన్నో విధాలు, ఎన్నో పద్ధతులను ఉపయోగిస్తారు. కానీ పరిశుద్ధ గ్రంథముగా పిలువబడుతున్న బైబుల్ కూడా కొన్ని పాఠములు మనకు నేర్పుతుంది. ఆ పాఠములను మనం పాటించినట్లయితే బహుశా ఈరోజు నీ స్థితి కొద్దిగా ఉండవచ్చు, తుదకు నీవు మహా అభివృద్ధి చెందుతావు ప్రియుడా.
కాబట్టి ఎంతమంది మీ జీవితంలో అభివృద్ధి అవ్వాలని మీరు కోరుకుంటున్నారు? దయచేసి దేవుడు నేర్పించే పాఠములను పాటించండి. ఆయన నేర్పించే పాఠములను శ్రద్ధగా వినండి. వాటి ప్రకారంగా మీరు నడిచినట్లయితే మీరు మహా అభివృద్ధి చెందుతారని దైవజనుడిగా మీకు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యములోనికి వెళ్దాం. యోబు గ్రంథము ఎనిమిది ఐదు ఆరు ఏడు, ఇది ఈరోజు మనం ధ్యానించబోయే వాక్య భాగం. అందులో మొదటి ఐదో వాక్యాన్ని నేను చదువుతాను, చూడండి. దేవుని వాక్యం అంటుంది, ప్రియులరా, నీవు జాగ్రత్తగా దేవుని వెదకిన ఎడల. ఈ భూమిలో నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదకాలి, అశ్రద్ధగా కాదు. చాలామంది దేవుని అజాగ్రత్తగా వెతుకుతూ ఉంటారు, అశ్రద్ధగా వెతుకుతూ ఉంటారు. అలా కాదు, దేవుణ్ణి మనము జాగ్రత్తగా వెతకాలి. ఎందుకంటే ఆయన శ్రేష్టమైన వాడు, ఆయన పరిశుద్ధుడు, ఉన్నత స్థలములలో నివాసము చేయువాడు, ఆయన గొప్పవాడు, ఆయన ధనికుడు, ఐశ్వర్యంతుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి వెతకటానికి మానవుడు ఎంతో జాగ్రత్త తీసుకోవాలి. చూడండి ప్రియులారా, కర్ణాటక రాష్ట్రంలో కేజీఎఫ్ అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడనే బంగారు గనులు ఉన్నాయి. అక్కడ బంగారమును వెలికి తీసుకొని వచ్చే ఫ్యాక్టరీలు అక్కడ ఉన్నాయి. కోలార్ గోల్డ్ ఫ్యాక్టరీ అంటారు దాన్ని. నేను రెండు సందర్భంలో రెండు సార్లు నేను ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నేను అక్కడ చూశాను. పెద్ద పెద్ద గనులు, గుహలు అక్కడ. వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని వందల అడుగులు లోతుకు వెళ్ళి భూమిలో ఉన్న బంగారమును వెతికి వాటిని బయటికి తీసుకొని వస్తారు. అది చాలా ప్రాణ అపాయకరమైన ఒక ఉద్యోగము. బొగ్గు గని ఏ విధంగా ప్రాణానికి అపాయకరమైనదో బంగారపు గనులు కూడా అలాంటిదే. అది చాలా ప్రమాదకరమైన ఒక ఉద్యోగం. అందులో పనిచేసిన వారు ఎందరో చనిపోయారు అపాయాల వలన. సో ఒక వస్తువును వాళ్ళు బయటికి తీసుకురావటానికి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా వెళ్ళి వాటిని పరిశోధించి జాగ్రత్తగా వెతికి ఎక్కడ బంగారం దొరుకుతుందో దానిని తీసుకొని వచ్చేవారు. ఒక నశించిపోయే బంగారమునే మనుషులు అంత జాగ్రత్తగా వెతుకుతున్నారంటే సృష్టిని సృష్టించిన దేవుణ్ణి మనుషులు ఎంత జాగ్రత్తగా వెతకాలో తెలుసునా? ఈరోజు దేవుడంటే మనుషులకు ఎంతో చిన్న చూపు.
దేవుడంటే మనుషులలో మంచి మర్యాద గాని ఘనత గాని మంచి అభిప్రాయం లేదు. మనుషులు మనుషులకు విలువనిస్తున్నారు, మనుషులు సృష్టికి విలువనిస్తున్నారు, కానీ సృష్టికర్తకు విలువను ఇవ్వలేకపోతున్నారు. అదే ఈ భూమికి నాశనాన్ని తీసుకుని వస్తుంది ప్రియులారా. దేవుడు చాలా ఉన్నతమైన వాడు, ఉన్నత స్థలములలో ఆసీనుడైన వాడు. అంత గొప్ప దేవుణ్ణి మానవుడు ఈ భూమిలో జాగ్రత్తగా వెతకాల, భయముతో వెతకాల, పూర్ణ హృదయముతో వెతకాల, ఆసక్తితో వెతకాల. ఎందుకంటే ఆయన మనలను సృష్టించిన వాడు, ఆయన మనలను తయారు చేసిన వాడు, మనకు ప్రాణమును ఊపిరిని పోసినవాడు. దేవుడే లేకపోతే ఈ భూమిలో మనం జీవించటము అసాధ్యము ప్రియులరా. సృష్టి అంతటా దేవుని మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి దేవునికి మనం విలువ ఇవ్వాలా, మహిమను ఇవ్వాలా, ఘనతను ఇవ్వాలా. ఆయనను వెతికేవారు ఎంతో జాగ్రత్తగా వెతకాల. ఎవరు ఆయనను జాగ్రత్తగా వెతుకుతారో వారికి దేవుడు కనబడతాడు. ఈనాడు చూడండి, మనుషులు దేవుణ్ణి రాతిలో వెతుకుతున్నారు. మనుషులు దేవుణ్ణి మనుషులు చేతులారా చేసిన బొమ్మలలో వెతుకుతున్నారు. దేవుడు అక్కడ లేడు ప్రియులరా. దేవుడు ఆత్మస్వరూపి, వస్తువులోను బొమ్మల్లోను కనబడడు. ఆయన సత్య స్వరూపి అయి ఉన్నాడు. ఆయనను ఎవరు పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోను వెతుకుతారో వారికి దేవుడు కనబడతాడు. వారికి దేవుడు తన్ను తాను బయలుపరుచుకుంటాడని బైబిల్లో రాయబడి ఉన్నది. మీకు ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే, రెండు వేల సంవత్సర క్రితము దేవుడు మనిషిగా అవతరించాడు. మరొకసారి చెప్తున్నా, రెండు వేల సంవత్సర క్రితము దేవుడు మానవ రూపములో ఈ లోకానికి దిగి వచ్చాడు. ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరం జీవించాడండి. అప్పుడు ఆయనకి పెట్టబడిన పేరు యేసు. యేసు అనగా రక్షకుడు. మనుషులను పాపము నుండి, సమస్యల నుండి, కష్టాల నుండి రక్షించుటకే దేవాతి దేవుడు మానవుడిగా అవతరించాడు. ఆయన పేరు యేసు. ప్రియులరా, మీరు దేవుని వెతకాలంటే యేసులో మీరు ఆయనను వెతకండి. ఎందుకంటే బైబిల్లో రాయబడి ఉన్నది, యేసులో దైవత్వము దాగి ఉన్నది. ఎవరు దేవుని వెతకాలని ఆశపడుతున్నారో మీరు యేసు దగ్గరికి రండి, ఆయనలో దేవుడు దాగి ఉన్నాడు. అందుకే యేసు ఇలా చెప్పాడు ఈ భూమిలో ఉన్నప్పుడు. యోహాను సువార్తలో పద్నాలుగవ అధ్యాయం మీరు చదివినట్లయితే ప్రియులరా, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మీరు ఎవరైనాను సరే దేవుని యొద్దకు మీరు రావాలంటే, దేవుణ్ణి మీరు కలుసుకోవాలంటే ప్రభువైన యేసు యొద్దకు మీరు రావాలి. కాబట్టి ప్రియులరా, యేసులో దేవుడు దాగి ఉన్నాడు. హల్లెలూయా.
రెండవదిగా చూడండి ప్రియులరా, దేవుడు యేసులోనే మనకు కనబడుతాడు గనుక యేసును మీరు వెతికినట్లయితే దేవుణ్ణి మీరు కనుగొందురు. రెండవదిగా సర్వశక్తుడగు దేవుణ్ణి మనం బ్రతిములాడుకోవాలి. ఈనాడు మనుషులు వారి వారి కష్టాలను, ఇబ్బందులను ఇతరులకు చెప్పి వారిని బ్రతిములాడుకుంటున్నారు. కానీ వారి కష్టాలను, బాధలను తీసివేయు దేవుణ్ణి బ్రతిములాడుకోకపోవటం వలనే ఈనాడు అనేకులు కష్టాల్లో కూరుకొని పోతున్నారు ప్రియులరా. కాబట్టి మీరు దేవుణ్ణి వెతికే ఒక మంచి వ్యక్తిగా ఉండటం మాత్రమే కాదు, కానీ దేవుని సన్నిధిలో బ్రతిములాడుకునేవారుగా మీరు ఉండాలా. ఆయనను బ్రతిములాడుకోవాలా. సహాయము కొరకు, కుటుంబ క్షేమము కొరకు, పిల్లల క్షేమము కొరకు, వారి వివాహము కొరకు, వారి విద్య కొరకు, నీ వ్యాపారము కొరకు మీరు దేవుని బ్రతిములాడుకొని ఎడల దేవుడు మీకు సహాయము చేస్తాడు. సో మొట్టమొదటిగా నేను చెప్పిన సలహా దేవుని వాక్యములో నుండి ఏంటంటే, మీరు దేవుణ్ణి వెతికేవారుగా ఉండాలి. మీరు దేవుణ్ణి వెతకాలనుకుంటే క్రీస్తు దగ్గరికి రావాలి. ఎందుకంటే క్రీస్తులోనే దేవుడు మరుగై ఉన్నాడు. ఎందరు క్రీస్తును వెతుకుతారో వారికి దేవుడు కనబడుతారు. రెండవ సలహా ఏంటంటే, మీరు దేవుని వెతికేవారు మాత్రం కాకుండా ఆయన సన్నిధిలో సహాయము కొరకు బ్రతిములాడుకోవాలి. అప్పుడు దేవుడు మిమ్మలను ఆశీర్వదిస్తాడు. మూడవదిగా చూడండి, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల. ప్రియులరా, ఈ భూమిలో జీవిస్తున్న మనము దేవుని కనుదృష్టికి యథార్థముగాను పరిశుద్ధముగాను జీవించాలి. మానవులు పాపులుగా జన్మిస్తున్నారు. ఆది మానవుడు చేసిన పాపము వలన మానవ జాతి యావత్తు చెడిపోయి పాపాత్ములుగా మారిపోయారు. సృష్టికర్త అయిన దేవునికి దూరమై ఈరోజు పాపములో కూరుకొని జీవిస్తున్నారు ప్రియులరా. అలాంటి పాపాత్ములు పరిశుద్ధముగాను యథార్థముగాను జీవించటము అతి కష్టం. మరి ఒక పాపి పరిశుద్ధుడిగా ఎలా మారగలడు? ఒక పాపి యథార్థవంతుడిగా ఎలా మారగలడు? అది యేసుక్రీస్తు రక్తము ద్వారానే తప్ప మానవుని సొంత ప్రయత్నాల వలన ఒక మానవుడు పవిత్రుడుగాను యథార్థవంతుడుగాను జీవించలేడు. బైబిల్లో ఇలా రాయబడి ఉన్నది, క్రీస్తు యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను కడిగి శుద్ధీకరిస్తుందట. ప్రియులారా, రెండు వేల సంవత్సర క్రితము పాపుల కొరకు యేసు ఈ లోకానికి వచ్చి శిలువ మీద రక్తమును కార్చాడు. ఆయన చిందించిన రక్తము నిన్ను పరిశుద్ధుడిగా చేస్తుంది. ఆయన చిందించిన రక్తము నిన్ను నీతిమంతుడుగాను యథార్థవంతుడుగాను చేస్తుంది. సో క్రీస్తు రక్తములో కడగబడితేనే ఒక పాపాత్ముడు పరిశుద్ధుడుగా మారుతున్నాడు. మీరు పరిశుద్ధులుగా మారాలని ఆశిస్తున్నారా? మీరు యథార్థవంతులుగా జీవించాలని ఆశిస్తున్నారా? రండి సిలువ దగ్గరికి. అక్కడ క్రీస్తు రక్తము నీ కొరకు కార్చబడ్డది. ఆ రక్తములో కడగబడండి. ఆ రక్తము ఎంతటి పాపమునైనా సరే, ఎంతటి ఘోరహీనమైన పాపములు చేసిన వారైనా సరే మిమ్మలను పరిశుద్ధపరుస్తుంది, మిమ్మలను యథార్థవంతుడిగా చేస్తుంది, మిమ్మలను నీతిమంతుడిగా చేసి ది క్రీస్తు యొక్క రక్తము నిన్ను దేవునితో సమాధానపరుస్తుందని వాక్యములో రాయబడి ఉన్నది. క్రీస్తు రక్తం మన పాపములను మాత్రమే కాదండి, మన మనస్సాక్షిని కూడా శుభ్ర శుద్ధీకరిస్తుంది. మనస్సాక్షి ఒక కోర్టుతో సహా సమానము. కోర్టు ఏ విధంగా తప్పు చేసిన వారిని నిందిస్తుందో, తీర్పు తీరుస్తుందో, మనస్సాక్షి కూడా ఆ రీతిగా మన తప్పులను ఎప్పుడు చూసినా నిందిస్తూ ఎత్తి చూపుతూ ఉంటది. మనుషులు కాదు నిందించేది, మన మనస్సాక్షి మన తప్పులను నిందిస్తుంది, ఎత్తి చూపుతుంది. అలాంటి మనస్సాక్షిని క్రీస్తు యొక్క రక్తము శుద్ధీకరించగలిగిన శక్తి దాగి ఉన్నది ప్రియులరా. మీ కొరకు సమృద్ధిగా క్రీస్తు రక్తము ప్రోక్షించబడి ఉన్నది సిలువ మీద. మీరు సిలువ దగ్గరికి వచ్చినట్లయితే, క్రీస్తు రక్తముతో మీరు కడగబడినట్లయితే మీరు పరిశుద్ధులుగా మారుతారు, మీరు నీతిమంతులుగా మారుతారు. ఆయన వాక్య ఉపదేశములను మీరు పాటించినట్లయితే మీరు యథార్థవంతులుగా జీవిస్తారు ప్రియులరా. కాబట్టి దేవుని వెతికేవారు మాత్రం కాకుండా ఆయనను బ్రతిమలాడుకునేవారుగా మీరు ఉండాలి. అది మాత్రం కాదండి, దేవుని కనుదృష్టిలో మీరు పరిశుద్ధులుగాను యథార్థవంతులుగాను మీరు జీవించాలి. నాలుగవదిగా చూడండి, నాలుగో పాయింట్ నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ప్రియులారా, ఈ మాట వినండి. మీరు దేవుని జాగ్రత్తగా వెతికిన ఎడల, మీరు దేవుని సన్నిధిలో ఆయనను బ్రతిమలాడుకొనిల ఎడల, మీరు దేవుని కనుదృష్టిలో పరిశుద్ధులుగాను యథార్థవంతులుగాను జీవించిన ఎడల, అప్పుడు దేవుడు నీ మీద దృష్టి ఉంచుతాడు. ఆయన కనుదృష్టి నీ మీద నిలుపుతాడు. బైబిల్లో రాయబడి ఉన్నది, నీ నీతికి తగినట్లుగా ఆయన నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడంట. నీ గృహము వర్ధిల్లాలంటే, నీ ఇండ్లు వర్ధిల్లాలంటే, నీ పిల్లలు వర్ధిల్లాలంటే, నీ వ్యాపారము వర్ధిల్లాలంటే, మీరు చేసే పని పాటలు, మీ పొలము, మీ తోటలు వర్ధిల్లాలంటే దేవుడు మాత్రమే మిమ్మలను వర్ధిల్ల చేయగలడు. గనుక ఆయనను వెతకండి ప్రియులారా. ఆయన సన్నిధిలో బ్రతిములాడుకోండి. ఆయన కనుదృష్టికి పరిశుద్ధులుగాను యథార్థవంతులుగాను జీవించండి. అప్పుడు ఆయన మీ యందు శ్రద్ధ నిలిపి మీ నివాస స్థలములను వర్ధిల్ల చేస్తాడు. ఇంకొక మాట ఇక్కడ చూడండి, అద్భుతమైన మాట. బహుశా నీ స్థితి ఈరోజు కొద్దిగా ఉండవచ్చు, నిన్ను తక్కువగా చూడవచ్చు, కానీ దేవుడు నిన్ను వర్ధిల్ల చేసినప్పుడు నీ స్థితి ఎలా ఉంటుందో తెలిసిన, తుదకు నీవు మహా అభివృద్ధి చెందుతావని వాక్యము ద్వారా మీకు తెలియచేస్తున్నా. మీరు మహా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నారా? మీ గృహము వర్ధిల్లాలని మీరు ఆశిస్తున్నారా? మీరు అలా ఆశించినట్లయితే ఈ రోజు నుంచి దేవుణ్ణి వెతకండి. దేవుడు మీకు క్రీస్తులో తప్ప మరి ఎక్కడ మీకు కనబడడు. ఏ ప్రాంతములో మీకు కనబడడు. ఏ యాత్రలకు వెళ్ళినా నీకు కనబడడు. ఏ పుణ్యక్షేత్రంలో కూడా దేవుడు నీకు కనబడడు. యేసు క్రీస్తులోనే దేవుడు దాగి ఉన్నాడు. ఆయనలోనే దేవుడు మరుగై ఉన్నాడు. మీరు క్రీస్తును వెతికినట్లయితే దేవుణ్ణి మీరు కనుగొందురు. మీరు క్రీస్తును బతిమలాడుకున్నట్లయితే దేవుడు మీకు సహాయము చేస్తాడు. మీరు క్రీస్తు రక్తములో కడగబడినట్లయితే మీరు పరిశుద్ధులుగాను యథార్థవంతులుగాను తీర్చబడతారు. అప్పుడు దేవుడు నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేసి, నీ స్థితి ఒకవేళ ఈరోజు కొద్దిగా ఉండినను తుదకు నీ స్థితిని మహాభివృద్ధి కలగ చేస్తాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. ఎందరు ఈ వాక్యమును విన్నారో వారందరూ అభివృద్ధి చెందినట్లుగా నీ సన్నిధిలో నిన్ను వెతికేవారుగా ఉండుటకు సహాయము చేయండి. అవును, నీ వాక్యంలో మేము చూస్తున్నాం తండ్రి, మీరు యేసు క్రీస్తు ద్వారా ఈ లోకములో నిన్ను నీవు బయలుపరుచుకున్నావు. క్రీస్తులోనే మీరు దాగి ఉన్నారు గనుక ప్రతి మనిషి క్రీస్తులోనికి రావుటకు సహాయం చేయండి. ఎందుకనగా క్రీస్తులో మీరు మరుగై ఉన్నారు. నిన్ను కనుగొని నిన్ను బ్రతిములాడుకొని నీ యొక్క కుమారుడైన యేసుక్రీస్తు రక్తములో కడగబడి పరిశుద్ధుడుగాను యథార్థవంతుడుగా తీర్చబడుటకు సహాయం చేయండి. మీరు ఇక్కడ వాగ్దానం చేశారు, మీరు వారి నివాస స్థలములను వర్ధిల్ల చేస్తారని. అతడు ఏ స్థాయిలో ఉండినను రాబోయే దినములలో అతనిని మీరు మహాభివృద్ధి పరుస్తానని వాగ్దానం చేశారు. ఈ వాగ్దానములను, ఈ వాక్యములను వింటున్న వారి జీవితాల్లో నెరవేర్చమని, వినిన వారిని మీరు ఆశీర్వదించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.